ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ మీడియా అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా నగరానికి చెందిన news reader, Andhra Voice senior journalist Srilatha dedicated journalist Puraskar రెండు వేల ఇరవై నాలుగు అతిథుల చేతుల మీదుగా అందుకున్నారు. డాబా గార్డెన్స్ లో గల అల్లూరు విజ్ఞాన కేంద్రంలో ఆదివారం అంగరంగ వైభవంగా జరిగిన అవార్డుల ప్రదానోత్సవంలో శ్రీలతతో పాటు పలువురు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు, సంపాదకులు, ఫోటో, వీడియో జర్నలిస్టులు మీడియా అవార్డులు అందుకున్నారు. ఈ సందర్భంగా స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ సంస్థ ఇంటర్నేషనల్ కొరియోగ్రాఫర్ are Nagaraj Patnaik ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కళా ప్రదర్శనలు అలరించాయి. దేశ విదేశాల్లో అనేక ప్రదర్శనలు ఇచ్చిన ప్రఖ్యాత కళాకారులు, డాన్స్ మాస్టర్లకు నిర్వాహకులు జ్ఞాపిక, ప్రశంసా పత్రం అందించి దుస్సాలువ, కండువాలతో ఘనంగా సత్కరించారు. ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, సినీ నిర్మాత కంచర్ల అచ్యుతరావు, జనసేన పార్టీ సీనియర్ నాయకుడు బొలిశెట్టి సత్యనారాయణ, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంటా శ్రీనుబాబు, senior journalist programme organiser are Nagaraju Patnaik, Brahma Kumaris విశ్వవిద్యాలయం విశాఖపట్నం ప్రతినిధి రామేశ్వరి, ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ మేనేజర్ సుధీర్, ఇతర ప్రముఖులచే పాత్రికేయులు, కళాకారులు అవార్డులు, జ్ఞాపికలు అందుకున్నారు.
నెక్స్ట్ వాయిస్ నాయుడు వచ్చావా?
అధినేత మన జర్నలిస్టులకి ప్రభుత్వాలు సంగతి పక్కన పెడితే సహకారాలు అందిస్తున్నారు. ఇందాక ఆయన ఏమి చూసాం, ఇంకా మనం ప్రత్యేకంగా అచ్యుతరావు గారి కోసం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. జర్నలిస్టులకి, కళాకారులకి కళాజీవ పురస్కారాలు, జర్నలిస్టులకు మీడియా శబ్దాలుగా మీకు తెలిసినట్టు మీరు ఎలాగైతే అలా పెట్ట వాళ్ళందరినీ కూడా సత్కరించుకుందామని చెప్పారు. మరి ఈరోజు సత్కార కార్యక్రమానికి అచ్యుతరావు గారు, సత్య గారి చేతుల మీదుగా మనందరం కూడా అవార్డ్స్ తీసుకున్నాం. మన కుటుంబ సభ్యులందరూ కూడా అవార్డ్స్ తీసుకున్నారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పదమూడు రాష్ట్రాల నుంచి కళాకారులను రప్పించి నాగరాజు పట్నాయక్ గారు ఈరోజు మనకి ఏర్పాట్లు మీరు చేసుకోండి, నేను ఉన్నానని చెప్పి మనకు అభయం ఇచ్చి అన్ని కార్యక్రమాలు అన్నీ ఆయనే ఏర్పాట్లు చేశాడు. పెట్టి పూలదండలు కూడా నేనే తెప్పిస్తాను బ్రదర్ అన్నాడు. మెమెంటోస్ కూడా నా నాగరాజు గారు ఎవరి పేరు మిస్ అవ్వకుండా దగ్గరుండి చేయి.